ଆମ ଭାରତରେ ପରମ୍ପରା ଅଛି ବସୁଧୈବ କୁଟୁମ୍ବ।
ଜୟ ଶ୍ରୀରାମ।
ରାହୁଲ ଗାନ୍ଧୀ ମୁର୍ଦାବାଦ।
अरे हिंदू विरोधी, देश विरोधी राहुल गांधी मुर्दाबाद।
ମୁର୍ଦାବାଦ, ମୁର୍ଦାବାଦ।
हिंदू विरोधी, देश मुर्दाबाद, मुर्दाबाद। अरे हिंदू विरोधी, देश विरोधी राहुल गांधी मुर्दाबाद। जय जय श्रीराम, जय श्रीराम।
ଭାରତରେ ହିନ୍ଦୁ ବିରୋଧୀ ମନ୍ତବ୍ୟ ଚଳିବ ନାହିଁ। ଯଦି ଚଳିବ, ବଜରଙ୍ଗ ଦଳ ଜବାବ ଦେବ। ଭାରତରେ ହିନ୍ଦୁ ବିରୋଧୀ ଚଳିବ ନାହିଁ। ଭାରତରେ ହିନ୍ଦୁ ବିରୋଧୀ ଚଳିବ ନାହିଁ। ଯଦି ଚଳିବ, ବଜରଙ୍ଗ ଦଳ ନିଆଁ ଜଳେଇବ, ଜଳିବ। ଭାରତରେ ହିନ୍ଦୁ ବିରୋଧୀ ମନ୍ତବ୍ୟ ଚଳିବ ନାହିଁ। ଭାରତରେ ହିନ୍ଦୁ ମନ୍ତବ୍ୟ ଚଳିବ ନାହିଁ। ଭାରତରେ ହିନ୍ଦୁ ବିରୋଧୀ ମନ୍ତବ୍ୟ ଚଳିବ ନାହିଁ, ମନ୍ତବ୍ୟ ଚଳିବ ନାହିଁ।
నా పేరు గిన్ని కూర్మారెడ్డి. నేను గసాని బ్లాక్ బజరంగ్ దళ్ ప్రెసిడెంట్ని. మొన్న రాహుల్ గాంధీ మన దేశంలో ఉన్న అంతమంది హిందువుల మీద అతను అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. అవి ఏంటంటే హిందువులు హింసావాదులని. ఒకవేళ హిందువులు హింసావాదులు అయితే, నేను రాహుల్ గాంధీ ఒకటే ప్రశ్నిస్తున్నా, హిందువులే హింసావాదులు అయితే 2010లో ఉన్న ముస్లింలు 17 కోట్ల మంది ఈ రోజు 22 కోట్ల మంది ఎలా అయ్యారు? అదే ఇంకో సూటి ప్రశ్న అడుగుతున్నా రాహుల్ గాంధీకి ఏంటంటే, పాకిస్తాన్ లో 20.5% ఉన్న హిందువులు ఈ రోజు 1.6%కి ఎలా దిగారు? ఎవరు హింసావాదులు, ఎవరు అహింసావాదులు మీరే పేరు చెప్పాలి. నేను ఒకటే చెప్తున్నా హిందూ సోదరులందరికీ, ఇక ముందు ఏదైనా కానీ హిందూ ధర్మం కోసం పనిచేయండి, పొలిటికల్ గా పనిచేయకండి. హిందూ ధర్మం నిలబడితే మనందరం కూడా బాగుంటాం, దేశం బాగుంటుంది. జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై హింద్.